Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే తాజాగా ఈ విధంగా చేయండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మనకి ఎక్కడ పాడైపోయే ఛాన్స్ ఉంటుందండి. చాలా రుచిగా కూడా ఉంటుంది.
Welcome to my channel friends. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఉసిరికాయల పచ్చడి. ఉసిరికాయల పచ్చడి ఈ సీజన్లో వస్తాయి కాబట్టి మనకి ఇప్పుడే ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం దాకా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి ఈ కలరు. నాటుకాయలు తీసుకోండి. నాటుకాయలు అయితే మనకి పచ్చడి అనేది బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. కలర్ నాటుకాయలు ముదురుకాయలు అయితే పచ్చడి పాడైపోకుండా ఉంటుందండి. ఇక్కడ నేను కేజీ కాయలు తీసుకున్నాను. ఈ కేజీ కాయలు బాగా కడిగేసేసుకొని ఆరబెట్టేసేసుకొని బాగా తడిగుడ్డ పొడిగుడ్డ వేసేసుకొని తుడిచేసుకోవాలి నీట్గా. కాయలు బాగా పొడిగా అవ్వాలండి మనం పచ్చడి చేసుకునేటప్పుడు, లేదా పచ్చడి పాడైపోయిద్ది. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. చూడండి, కాయ అనేది ఈ మాదిరిగా ఉండాలి ఫ్రెష్గా మనకి. అప్పుడు పచ్చడి మనకి బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకు ఎలా చేయాలో చూపిస్తాను.
ఇక్కడ నేను కేజీ కాయలకి 50 గ్రాముల చింతపండు అయితే తీసుకుంటున్నానండి. 50 గ్రాముల చింతపండు అయితే సరిపోయిద్ది. గుజ్జు అన్నీ పర్ఫెక్ట్గా ఇలా ఒక గిన్నెలో వేసుకొని వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి ఈ చింతపండు అనేది. చూడండి, అలా వేడి నీళ్ళు పోసి నానబెడితే ఏంటంటే మనకి పచ్చడి అనేది పాడైపోకుండా ఉంటుంది. అందుకని బాగా వేడి వేడి నీళ్ళు పోసేసి మనం నానబెట్టుకోవాలి. అలా ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నారనుకోండి, ఈ చింతపండు అనేది పూర్తిగా నానిపోయిద్ది. చన్నీళ్ళు పోసుకోకూడదండి, పూర్తిగా వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టేసేసుకోవాలి. ముందుగా అయితే ఒక పాన్ అయితే తీసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత అందులోకి 4 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఉసిరికాయలు లో వేసుకునే పొడండి ఇది. ఒక 4 స్పూన్లు ఆవాలు వేసుకొని ఆవాలు బాగా దూరగా ఏగనిచ్చుకోవాలి. ఇలా ఏగుతున్నప్పుడే దీంట్లోకి ఒక 2 స్పూన్లు మెంతులు అయితే సరిపోతాయండి. 4 స్పూన్ల ఆవాలకి 2 స్పూన్లు మెంతులు వేసుకోండి, సరిపోతాయి. ఇలా వేసుకొని రెండింటిని బాగా మాడనివ్వకుండా వేయించుకోవాలి. ఈ రెండే సరిపోతాయండి మనకి ఉసిరికాయ పచ్చడిలోకి మంచి టేస్ట్ వస్తాయి ఈ రెండింటితోనే. ఈ విధంగా రెండు వేయించుకోవాలి. మాడితే ఆవాలనేది చేదొస్తాయండి, అందుకని సిమ్ములో పెట్టుకొని చూసుకుంటూ వేపుకోవాలి.
చూడండి, ఈ మాత్రగా అయితే సరిపోతాయి మనకి ఆవాలు మెంతులు అనేవి. అలా పక్కన పెట్టేసేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసి పూర్తిగా చల్లారనివ్వాలి వీటిల్ని.
10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చింతపండు అనేది పూర్తిగా నానిపోయింది. ఆ విధంగా చేత్తోటి బాగా మెత్తగా పిసికేసేసుకోవాలి. చూడండి, వాటర్ అనేవి యాడ్ చేసేసుకోకూడదు. మనం వేసుకున్న గోరువెచ్చని నీళ్ళే సరిపోతాయండి. చల్ల నీళ్ళు వేసుకున్నాం అనుకోండి పచ్చడి అనేది పాడైపోయింది. ఆ చింతపండు వాటర్తోనే మొత్తం బాగా మెత్తగా పిసికేసుకోవాలి చేత్తోటి. చూడండి, ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసేసుకోవాలి.
మనం చింతపండు రసం బాగా కలిపి పెట్టుకుని చేతితోటి బాగా పిసికేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ని వడేసుకోవాలి. వడేసుకుంటే ఏంటంటే మనకు నీట్గా ఉన్న చెత్త వాటిల్లో ఉన్న మొత్తం నీట్గా వచ్చేస్తుందండి. నేను వేడి నీళ్ళలో నానబెట్టుకున్నా కదండి, ఆ వాటర్తోనే మనం చింతపండు అనేది పిసుక్కోవాలి. ఇంకా వాటర్ అనేది వేయకూడదు. చూడండి, ఈ విధంగా మొత్తం నీట్గా స్ట్రైనర్లు వేసుకున్నారనుకోండి, ఇలా తొలకలు ఏమన్నా ఉన్నా వచ్చేస్తాయి. ఈ విధంగా వేసుకుంటే ఏంటంటే చింతపండు బాగా పచ్చడిలోకి బాగుంటుంది ఫ్రెష్గా. ఈ విధంగా అనుకొని మరీ టైట్గా ఉంది పైన ఉందనుకోండి, దీంట్లో కొన్నా వాడుకోవచ్చు మీరు పప్పుచారులో కానీ సాంబార్లో కానీ పెట్టుకునేటప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు పేస్ట్ అనేది. చూడండి, ఇలా దగ్గర పడిందాక బాగా గంటి తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మరీ తిక్కుగా ఉందనుకోండి మరీ గట్టిగా ఉంటుంది. కొద్దిగా లూజుగా ఉంచుకున్నారనుకోండి పచ్చడి బాగా లూజుగా ఈ చింతపండు గుజ్జు కూడా బాగుంటుంది. ఈ చింతపండు అనేది ఇలా దగ్గర పడితే సరిపోయిద్దండి. ఇంకా ఆపేసేసుకోవడమేను. ఈ మాదిరిగా ఉంటే మనం పచ్చళ్ళలో కలుపుకున్నప్పుడు కొద్దిగా గుజ్జుగా తినటానికి కూడా రైస్లోకి బాగుంటుంది. ఇంకా ఆపేస్తున్నాను. ఈ విధంగా పక్కన పెట్టేసేసుకోవాలి. చల్లారనివ్వాలండి పూర్తిగా ఈ చింతపండు రసాన్ని. ఈ ఆవాలు మెంతులు చల్లారిన తర్వాత మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులో పూర్తిగా మెత్తగా వేసి పక్కన పెట్టేసేసుకోవాలి. మెత్తగా వేసుకోండి, వీలైనంత వరకు బాగుంటుంది.
చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేసేసుకోవాలి ఒక బౌల్లో తీసేసుకొని. స్టవ్ మీద అయితే ఒక కడాయి పెట్టేసేసుకొని ఉసిరికాయలు వేయించుకోవడానికి ఆయిల్ అయితే పోసేసుకోవాలండి. ఫ్రెష్ ఆయిల్ తీసుకోండి, ఏదైనా ఇబ్బంది లేదు, ఏ ఆయిల్ అయినా ఫ్రెష్గా ఉండాలి మనకి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలి. అలా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవాలి మనం. ఎక్కువ వేసేసుకోవాకండి, నిదానంగా వేసుకోవాలి. పైన పడతాయండి ఉసిరికాయలు. ఈ విధంగా వేయగానే హైలో పెట్టేసుకోవద్దు, సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకుంటే మనకి కాయ అనేది నిదానంగా కాలుద్ది. ఈ విధంగా వేగించుకోవాలి, బాగా ఎరడాలుగా వచ్చిందాక. ఇలా కిందకి పైకి అనుకుంటూ వేయించుకోవాలండి. నేను సిమ్లోనే పెట్టి వేయించుకుంటున్నాను. ఉసిరికాయ అనేది నిదానంగా కాలుద్ది. మనం ఎమ్మటే కాలిందనుకో, పైన పచ్చడి పెట్టుకుంటున్నాం కదండి, పైన కాలినట్టే ఉంటుంది, లోపల పచ్చిగా ఉంటుంది. అందుకని ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని తర్వాత హైలో పెట్టుకొని వేయించుకున్నారనుకో మొత్తం ఎగిపోతాయి కాయలు లోపల బయట. ఇలా కలర్ అనేది చేంజ్ అయినప్పుడు హైలో పెట్టేసేసుకోవాలి. ఇంకా హైలో పెట్టుకుంటే ఒక 2 నిమిషాల కల్లా ఎమ్మటే ఏగిపోతాయి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఏమిచ్చుకోవాలి. కాయలు అనేది మొత్తం అప్పుడు కవర్ అయిపోతాయి. ఈ విధంగా అనుకుంటూ కిందకి పైకి ఏమిచ్చుకోవాలి. కాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిందాక ఏమిచ్చుకోవాలి. ఈ కలర్ వచ్చింది ఏమిచ్చుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని మీరు గుచ్చారనుకోండి, ఫోర్క్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి కాయ అనేది బాగా ఏగినట్టు బాగా మెత్తబడిపోతుంది. చూడండి, ఈ కలర్లో చేంజ్ అయిందాక తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. మనం తీసుకున్న బౌల్లోకి తడి అనేది లేకుండా నీట్గా తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. మొత్తం ఇదే విధంగా వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని అన్ని విధంగా వేసేసుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్నా నేను ఒక బౌల్లోకి. ఈ విధంగా వచ్చిందాక ఉంచుకోవాలి మనం. రెండో ట్రిప్ కూడా వేసేసుకొని ఈ విధంగా వచ్చిందాక తీసుకుంటున్నాను. ఇంకా మొత్తం ఇదే మాదిరిగా వేసేసుకోవాలండి. మనం కాయలు వేయించుకునే దాంట్లోనే ఉంటుందండి పచ్చడి అనేది పాడైపోకుండా. బాగా కాయలు అనేది బాగా ఎర్రడాలుగా వేయించుకున్నారనుకోండి, పచ్చడి నీట్గా సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇదే ఆయిల్ నేను కొద్దిగా తీసి పెట్టుకున్నానండి. ఇదే ఆయిల్లో మనం పోపు అయితే వేసేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్లు పచ్చెనపప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు అయితే వేసుకోవాలి. ఈ పోపు బాగా వేగనివ్వాలండి. ఈ బాగా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. దీంట్లోనే ఇలా పోపు వేసుకుంటే ఏంటంటే పచ్చడిలోకి మంచి టేస్ట్ ఉంటుంది. నేను 2 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పెట్టుకున్నాను. ఈ విధంగా దీంట్లోనే వేసేసుకోవాలి.
తర్వాత ఈ విధంగా ఎండుమిర్చి వేసుకోండి. ఈ పచ్చళ్ళలోకి నంచుకొని తినడానికి బాగుంటాయండి. ఇవి కూడా వేపుకోవాలి దోరగా. ఈ విధంగా వేపుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు గుజ్జు అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో కొద్దిగా మగ్గితే ఏంటంటే చింతపండు అనేది బాగుంటుందండి. చింతపండు గుజ్జు అనేది ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఇంగ వేసుకోండి. మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడి అనేది. ఒక స్పూన్ సరిపోయిద్దండి. వేసుకొని ఇవి లైట్గా వేపుకుంటే సరిపోయిద్ది. ఈ చింతపండు గుజ్జు అనేది ఇలా మనము ఆయిల్లో వేపుకుంటే ఏంటంటే పచ్చడి అనేది పాడైపోకుండా బాగుంటుంది. ఈ విధంగా వేపుకోవాలి. చూడండి, ఇలా వేగేటప్పుడు కొద్దిగా ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే కొద్దిగా చింతపండు గుజ్జుకి బాగా పడుతుంది. స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఇందులో కలిపేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ చింతపండు గుజ్జు ఆయిల్ అనేది పూర్తిగా చల్లారవాలి. అప్పుడు మనం తయారు చేసుకోవాలండి పచ్చడి అనేది. ఇలా ఏగించుకున్న ఉసిరికాయలకి చూడండి, ఇలా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇందులోకి కేజీ కాయలకి 50 గ్రాములు కారం అయితే సరిపోయిద్దండి. గడ్డు కారం వేసుకోవాలి, మిర్చి కారం, మసాలాలు ఏమీ లేకుండా వేసుకోవాలండి. హాఫ్ కప్ చూసేసుకోవాలి. సరిపోతుంది అనుకుని తర్వాత వేసుకోవచ్చు.
మనం ఏమిచ్చుకొని పెట్టుకున్నాం కదా పొడి, ఆ పొడి అంతా వేసేసుకోవాలి. ఆవాలు, మెంతుల పొడి ఈ విధంగా వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఈ కారం, సాల్టు పొడి కాయలకు బాగా పట్టిద్ది. కల్లుప్పు అన్న మీరు ఎండబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని కలుపుకోవచ్చు. సాల్ట్ కూడా ఎండబెట్టుకొని కలుపుకోవచ్చండి కల్లుప్పు వేసుకునే వాళ్ళు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం కలిపేసేసుకోవాలి. గుజ్జు మొత్తం వేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని పచ్చడిని బాగా కలిపేసేసుకోవాలి. ఈ పచ్చడి పెట్టేసుకునేటప్పుడు మనకి తడి అనేది ఎక్కడా ఉండకూడదు. ఈ విధంగా కలిపేసి ఒక 3 రోజులు పక్కన పెట్టేశారనుకోండి, ఉసిరికాయ పచ్చడి అనేది బాగా ఊరిపోయిద్ది. అప్పుడు ఒక జాడీలో కానీ ఒక బౌల్లో కానీ తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక సంవత్సరం పాటు నిలువ ఉంటుంది మనకి. ఆయిల్ మీకు సరిపోకపోతే పైకి వచ్చిద్దండి. ఇప్పుడు కలిపి పెట్టాం కదా, ఇది మొత్తం పైకి తేలొస్తుంది తెల్లారికల్లా. సరిపోలేదనుకోండి కొద్దిగా వేడి చేసి కలిపేసేసుకోవచ్చు. రోజు ఆయిల్ కానీ సాల్ట్ కానీ సరిపోలేదనుకోండి కలిపేసేసుకోవచ్చు. ఈ విధంగా కలిపి పెట్టుకున్నారనుకోండి సరిపోయిద్ది. చూడండి, ఇంతే సింపుల్గా ఉసిరికాయ పచ్చడి చేసుకునే విధానం అండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ కూడా ఉంటుంది.
3 రోజుల తర్వాత చూపిస్తున్నా చూడండి, ఆయిల్ అనేది బాగా తేలి పైకి ఎలా వచ్చిందో ఆ విధంగా వస్తుంది. సరిపోలేదనుకోండి మీరు పోసుకోవచ్చు. కొద్దిగా గోరువెచ్చని చేసి ఈ విధంగా పచ్చడి మొత్తం కలిపేసేసుకోవాలి. ఉప్పు కొద్దిగా సాల్టు సరిపోయిందో లేదో కొద్దిగా చూసుకొని కలుపుకోండి. లేదనుకోండి పచ్చడి బూజు పట్టిద్ది, పాడైపోయిద్ది. 3 రోజుల తర్వాత చూసుకోండి, కాయ అనేది బాగా ఊరి గుజ్జు కూడా బాగా తయారయ్యిద్ది. ఈ విధంగా చేసుకున్నారనుకోండి ఉసిరికాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇలా ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకున్నారనుకోండి, సీసాలోకి కానీ జాడీలోకి కానీ ఇలా గాజు దాంట్లో చేసుకున్నారనుకోండి, పచ్చడి అనేది ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, మనం పచ్చడి పెట్టుకున్న తర్వాత గాలి పోకుండా టైట్గా పెట్టేసేసుకోవాలి దాని మీద.